క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు ఏప్రిల్ నెలలో 8వ తారీఖులో ఉన్నాం. ఈ తపః కాలంలో ఈనాటి సువిశేషాన్ని మనం చూచినప్పుడు యోహాను శుభవార్త 8వ అధ్యాయం 21వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం ఆలకించాం. యోధ మత పెద్దలకు యేసుక్రీస్తునకు మధ్య వాదోపవాదాలు వాడిగా వేడిగా కొనసాగుతూ ఉన్నాయి. క్రీస్తు తనను తాను లోకానికి వెలుగుగా చెప్పుకున్నాడు. యోధ మత పెద్దలు అందుకు అంగీకరించలేదు. యోహాను శుభవార్త 8వ అధ్యాయం 12వ వచనము 13వ వచనంలో మనం చూస్తాం. కానీ క్రీస్తు ఒక్కడే ఈ లోకానికి వెలుగు అన్నది సత్యం. యోధ మత పెద్దలు దానిని అంగీకరించినా తిరస్కరించినా వారి అంగీకారాల మీద తిరస్కారాల మీద ఆధారపడి లేదు ఈ సత్యం. క్రీస్తే వెలుగన్నది నగ్న సత్యం. మనం 23వ వచనంలో చూసినప్పుడు, నేను పైనుండి వచ్చిన వాడను, ఈ లోకానికి చెందినవాడను కాను, నేనే వెలుగును, వెలుగు సంబంధమైన వానినే నేను చేయుదును. కానీ మీరు క్రింది నుండి వచ్చిన వారు, ఈ లోకానికి చెందినవారు, కావున చీకటికి చెందినవారు, మీరు చీకటినే ఆశ్రయిస్తారు అని క్రీస్తు స్పష్టంగా తెలియజేశాడు. నేను ఇక వెళ్ళిపోవుచున్నాను, మీరు నన్ను వెదకెదరు, కానీ మీరు మీ పాపములోనే చనిపోతారు, నేను వెళ్ళు స్థలమునకు మీరు రాజాలరు అని క్రీస్తు చెప్పాడు. కాబట్టి ఈ వాదోపవాదాల సారాంశం ఒకటే, క్రీస్తువే ఈ లోకానికి వెలుగు. కావున ఆయన మాత్రమే మనల్ని జీవంలోనికి నడిపించగలడు. జీవంలోనికి చేర్చడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారు మాత్రమే ఈ జీవాన్ని సొంతం చేసుకుంటారు. 12వ వచనం నుంచి 20వ వచనం వరకు ఈ సత్యాన్ని వారు తెలుసుకోగలుగుతారు. పరిసయ్యులు, ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలు స్వనీతిని నమ్ముకున్నారు కాబట్టి వారు ఆధ్యాత్మికమైన గుడ్డితనాన్ని, అంధత్వాన్ని కలిగి ఉన్నారు. కావున వారు వారి పాపములోనే చచ్చిపోతారు. కావుననే ఆ ఆధ్యాత్మిక గుడ్డితనం వల్ల వారు క్రీస్తుని, ఆ వెలుగును గుర్తించలేకపోతూ ఉన్నారు. వారి పాపపు స్థితిని కూడా గ్రహించలేకపోతున్నారు. గర్వంతో విర్రవీగుతున్నారు. కావున వారు క్రీస్తువు తెచ్చిన రక్షణను, అతడిచ్చే స్వాతంత్ర్యాన్ని స్వీకరించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. కానీ ప్రధాన అర్చకులకు, ధర్మశాస్త్ర బోధకులకు, మత పెద్దలకు ఇంకా అవకాశం ఉండనే ఉంది. వారికి అవకాశం విషయంలో తలుపులు మూసుకొని పోలేదు. వారు హృదయ పరివర్తన చెంది క్రీస్తును స్వీకరించి, ఆయన బోధనలను స్వీకరించి వాటిని తమ జీవితంలో పాటిస్తే తప్పకుండా ఈ రక్షణను, ఈ వెలుగును, ఈ జీవాన్ని అనగా క్రీస్తుని వారి జీవితంలోనికి స్వీకరించడం ద్వారా పొందుకోగలుగుతారు. గొప్ప భాగ్యానికి వారు నడిపించబడతారు.
ఆశ్చర్యం ఏమిటి అనంటే, క్రీస్తుని శ్రమలకు గురి చేసి చంపి ఆయనను వారి నుండి తొలగించినప్పుడే, అనగా ఆయనను సిలువపైకి ఎత్తినప్పుడే వారందరికీ అతడే నిజమైన రక్షకుడని, అతడే ఈ లోకానికి వెలుగని తెలిసొస్తుంది. ఆయనొక్కడే వారిని వారి పాపముల నుండి రక్షించేవాడని వారు తెలుసుకుంటారు. కానీ అప్పటికే వారు సమయాన్ని వ్యర్థం చేసుకున్నారు కాబట్టి వారి పాపంలోనే వారు మరణించవలసి వస్తుంది. మనం యోహాను శుభవార్త చూసినప్పుడు 3వ అధ్యాయం 14వ వచనంలోను, ఈ సందర్భంలో 27వ వచనం నుంచి 30వ వచనం వరకును ఈ క్రీస్తుని శిలువ మరణ ప్రస్తావన, అతడు శిలువ మీద పైకెత్తబడడం అనేటటువంటి ప్రస్తావనను మనం చూస్తాం. ఆ శిలువ మరణం ద్వారానే మానవ రక్షణ సాధ్యపడింది. క్రీస్తు తన శ్రమల మరణంతోనే మానవాళిని రక్షించాడన్న సత్యాన్ని యోహాను పదే పదే మనకి వేరు వేరు సందర్భాలలో గుర్తు చేసుకుంటూ వస్తున్నాడు. వాస్తవంగా 19వ అధ్యాయం 18వ వచనంలో క్రీస్తు శిలువపైకి ఎత్తబడ్డాన్ని మనం చూస్తున్నాం. అతడు శ్రమల మరణం తర్వాత మహిమలోనికి ప్రవేశిస్తాడు, విజయం సాధిస్తాడు. అతని మహిమ ప్రవేశం పునరుత్థానమే. ఇక్కడ ఆ పునరుత్థానమే గొప్ప మార్పునకు నాంది పలుకుతుంది. ఆ పునరుత్థానముతో ఆయనే నిజమైన లోకానికి వెలుగు అని ఆయన్ని తిరస్కరించిన ఈ మత పెద్దలతో సహా అందరూ గుర్తిస్తారు. వారి తప్పులను తెలుసుకుంటారు. ఆయనను తిరస్కరించి తప్పు చేశామని, ఆయనపై తప్పుడుగా తీర్పు విధించి ఆయనిచ్చిన క్షమాపణను మనము పోగొట్టుకున్నామని వారు గుర్తిస్తారు. ఈ విధంగా క్రీస్తు ఈ మత పెద్దలతో వాదోపవాదం చేస్తూ ఆయనే ఈ లోకానికి వెలుగని, ఆయనే ఈ లోకానికి జీవమని, ఆయనే ఈ లోకానికి రక్షణను తీసుకుని వస్తాడని, తన శ్రమల మరణంతో ఈ రక్షణ భాగ్యాన్ని ఈ మానవాళికి అందిస్తాడని తనను గురించి తాను స్పష్టంగా తెలియజేసుకుంటూ వచ్చాడు. అయితే ఈ మత పెద్దలు ఎంతవరకు క్రీస్తుని గ్రహించారు అన్న విషయాన్ని మనం ఆలోచించినప్పుడు వారు ఆయనను హృదయ కాఠిన్యంతో తిరస్కరించారు. ఆయనను వెలివేస్తే సమస్య తీరుద్దనుకున్నారు. ఆ విధంగానే ఆయనను వెలివేసి చంపారు, శ్రమల మరణానికి గురి చేశారు. కానీ అంతా పూర్తి అయిపోయిన తరువాతనే వాళ్ళకి వాస్తవం బోధపడింది. అప్పటికే చాలా సమయం చేజారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకానికి వెలుగైన క్రీస్తును మన జీవితంలోనికి స్వీకరిద్దాం. ఆ వెలుగు సంబంధమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. మనకి ఇవ్వబడిన సమయం నిజానికి ఎంతో లేదు. ఏ సమయంలో మనం ఈ లోకయాత్రను ముగించుకోవాల్సి వస్తుందో మనకు తెలియదు.
తపస్కాలం కూడా ముగింపునకు వస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా మనం మేల్కొని నిజమైన జీవాన్ని, నిజమైన వెలుగును మన జీవితంలోనికి స్వీకరించి, ఆ క్రీస్తును మన జీవితంలోనికి స్వీకరించి మన జీవితాలు ధన్యం చేసుకున్న వెలుగు సంబంధమైన బిడ్డలుగా జీవించి మన జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని ఆ క్రీస్తు తెచ్చినటువంటి ఆ రక్షణానుగ్రహాలను మన జీవితానికి సంపాదించుకున్న ఆ చల్లని ప్రభు తన రక్షణానుగ్రహాలను మనకిచ్చి మనల్ని, మన కుటుంబాలను దీవించి తన జీవంతో మన జీవితాలను బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.